Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఈ వీడియోలో చూపిస్తున్న ఆకుకూర పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ కొంతమందికి అయితే తెలియదు. దీన్ని పొన్నగంటాకు అని మా సైడ్ పిలుస్తారు. దీంతో మనము talimpu చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడో ఎవరో చెప్పినట్లు గుర్తు, దీన్ని కంటిన్యూస్గా ఫార్టీ డేస్ తీసుకోవడం వల్ల కంటి చూపు అనేది బాగా మెరుగుపడుతుంది అని. వారైతే ఎలా చెప్పారంటే పట్టపగలే చుక్కలు చూడొచ్చు అని చెప్పారు. అదైతే నిజమో కాదో నాకు తెలియదు. దీన్ని ఎలా చేసుకోవాలంటే ముందుగా వాటర్ స్టవ్ మీద పెట్టుకొని పసుపు ఉప్పు వేసుకొని ఆకు కూడా వేసి బాగా కుక్ అయిన తర్వాత ఫైనల్గా వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసి బాగా కుక్ అయిన తర్వాత దీన్నైతే మనము స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఆకునంతా పక్కన పెట్టేసుకోవాలి. talimpu కోసం మనం ముందుగా చిన్నులపాయలు రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో దంచుకున్న చిన్నులపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు talimpu గింజలు, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకొని ఇంగువ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పొన్నగంటాకుని బాగా వాటర్ అంతా స్క్వీజ్ చేసి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా పొన్నగంటాకంతా యాడ్ చేసుకొని ఇది కూడా తాలింపులో కలిసేటట్లుగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకులో ఉన్న తడి అంతా పోయేంత వరకు, పొడి పొడిలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఫైనల్గా కారానికి సరిపడా కారం పొడిని యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటే ponnaganti aku talimpu రెడీ అయిపోయినట్లే. దీన్ని మనము వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా ఈసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Do follow for more videos.